హలో అండి, కల్పన వంటశాలకు స్వాగతం. ఈరోజు మనం టమోటా ఉల్లిపాయ పచ్చడిని తయారు చేసుకుందాం. ఇది టిఫిన్స్లోకి, అన్నంలోకి, సంగట్లోకి కూడా బాగుంటుంది. దీనికి ముందుగా మనం ఒక కడాయి పెట్టేసుకొని 2 టీ స్పూన్లు నూనె వేసుకొని అందులో 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కారానికి సరిపడా 20 ఎండుమిరపకాయలు, 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని వీటినంతా దోరగా వేయించేసుకోవాలి. ఇప్పుడు పెద్దగా ఉన్న 2 ఉల్లిపాయలను తీసుకొని వీటిని కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని ఎండుమిరపకాయలతో పాటు ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. అదేవిధంగా చిన్న ఉసిరికాయ అంత చింతపండు కూడా ఇదే టైంలో వేసేసుకొని వీటినంతా చక్కగా మగ్గిచ్చేసుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయలకు గాను 20 ఎండుమిరపకాయలకు గాను 4 పెద్ద టమోటాలు తీసుకొని వాటిని కూడా మనం ఈ విధంగా కట్ చేసేసి ఇందులో వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక 4 నిమిషాల పాటు సిమ్లో అలాగే వదిలేసామంటే మనకు చక్కగా అన్నీ కూడా మగ్గిపోతాయి. అంతే అండి. మూత పెట్టేసి 4 నిమిషాలు సిమ్లో అలాగే వదిలేద్దాం. 4 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. అన్నీ చక్కగా ఉడికిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని అంతా చల్లార్చుకొని ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. వీటన్నిటిని కలిపి ఒకేసారి వేసేయచ్చండి, ఎందుకంటే ఈ పచ్చడి మెత్తగా మనం రుబ్బుకుంటాం. కచ్చా పచ్చాగా ఉంటే మనం విడివిడిగా వేసుకోవాలి. ఇదైతే మొత్తం మెత్తగా మెదిగిపోవాలి. అందుకే మొత్తం ఒకేసారి మనం గ్రైండ్ చేసేసుకొని తగినంత నీళ్లు కూడా వేసేసుకొని మనం దీన్ని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చెప్పాను కదండి, టిఫిన్స్లోకి, అన్నంలోకి, సంగట్లోకి అన్నిట్లోకి చక్కగా మనకి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, మనకి tomato chutney, టమాటో ఉల్లిపాయ chutney రెండే రెండు నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. అన్నీ వేయించుకోవడం, చల్లార్చుకోవడం, మిక్సీ వేసేసుకోవడం అంతే అండి. దీనికి మళ్ళీ పోపు అవసరం లేదు, ఎందుకంటే ముందే మనం నూనెలో అన్నీ వేయించుకున్నాం కాబట్టి పోపు వేయాల్సిన అవసరం లేదు. అంతే అండి. చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇడ్లీలోకి, దోశలోకి, ఉప్మాలోకి, చపాతీలోకి, అన్నంలోకి, సంగట్లోకి అన్నిట్లోకి కూడా చక్కని కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మా ఈ టమోటో ఉల్లిపాయ chutney మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేసిన దానివల్ల మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు రీచ్ అవుతాయి. ఓకే అండి, మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.